Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా యమ్మీగా goruchikkudukaya curry ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారండి. చక్కగా ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీస్లో కూడా తీసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక 1.5 గరిటె వరకు కూడా ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని ఆవాలు, దీంతోపాటు ఒక 10 వరకు కూడా జీడిపప్పును వేసానండి. అలాగే ఒక 2-3 చిల్లీని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక్కసారి వీటిని ఒకసారి కలిపేసుకుని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకుని, అలాగే దీంతోపాటు ఒక ఆనియన్ కట్ చేశానండి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని ఒకసారి కలిపేసి వీటిని జస్ట్ కొంచెం సేపు అలాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ముందుగానే గోరుచిక్కుడుకాయలను శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసుకుని ఒకసారి కలిపేసుకొని వీటిని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక 2 టొమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకుని ఒకసారి కలిపేసి కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇక ఇప్పుడు ఇంకో సైడు ఒక పొడి రెడీ చేసుకుందామండి. ఇక దీంట్లోకి ఒక 4 వరకు వెల్లుల్లి వేసాను, అలాగే కొన్ని మెంతులు, దీంతోపాటు కొన్ని మిరియాలు వేసానండి. అలాగే ఒక 2 ఎలాచీ వేసాను. వీటితో పాటు ఎండు కొబ్బరి పొడి వేసానండి. ఇలాగ వేసుకుని కచ్చపచ్చగా దంపేసుకోవాలి. ఇలాగ మనం ఈ పొడి వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఉంటుందండి మనం చేసే ఈ గోరుచిక్కుడుకాయ కర్రీ. ఇక ఇప్పుడు రెడీ అయిపోయింది కదా, ఇక దీంట్లోకి కర్రీలోకి వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే గోరుచిక్కుడుకాయలతోటి ఇలాగ చేసుకున్నాం అనుకోండి, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఒకసారి మొత్తం కూడా ఇలాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక 1 గ్లాస్ వరకు వాటర్ వేసానండి. వాటర్ వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నానండి. ధనియా పౌడర్ వేసుకొని మరొకసారి కలిపేసుకొని ఇక మనం ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని మనం ఒక 3 విజిల్స్ వరకు రానివ్వాలండి మూత పెట్టేసుకొని.
ఇక్కడ మనకి 3 విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ ఆపేసుకుని ఇక మనం మూత తీసుకొని చూసుకుందాము. చక్కగా మనకి ఇక్కడ గోరుచిక్కుడుకాయలు కుక్ అయిపోయాయండి. కొంచెం లిక్విడ్గా అనిపిస్తూ ఉంది కదా, అందుకోసం అనేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం జస్ట్ ఒక 1 మినిట్ వరకు అలాగా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక 1 మినిట్ తర్వాత ఇంకా మనం స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.